హాయ్ ఎవ్రీవన్, మా తోటలోంచి కొన్ని మామిడికాయలు తెచ్చారు. వాటితో కొన్ని పచ్చడి చేయాలనుకుంటున్నారు. మాగాయ పచ్చడి పెడతారంట. మా వీరబాబు అయితే తొక్కంతా తీసేస్తున్నాడు మామిడికాయకి. మా వారైతే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారు. అవి ముక్కలు కట్ చేసేటప్పుడు నాకు చూపిస్తున్నారు ఎలా కట్ చేయాలో, ఏ సైజ్ కట్ చేయాలో. తర్వాత కట్ చేసిన ముక్కలన్నీ ఇలా వన్ అవర్ అయితే ఎండలో బాగా ఆరబెట్టారు. పొడి పొడిగా లైట్ లైట్గా ఒక్కొక్కటి విడివిడిగా వేసి ఆరబెట్టారు. తర్వాత మామిడికాయ ముక్కలన్నీ ఒక దాంట్లో కొలుచుకుని వేసేసి త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ ఒకటి వేశారు. తర్వాత ఉప్పుని కొంచెం బాగా వేపిన తర్వాత మిక్సీ పట్టాము. ఒక తౌడున్నర అయితే సాల్ట్ కూడా వేశారు. అందులోనే లైన్ బ్రాండ్ వేరుశనగ నూనె కూడా వేశారు. వేసిన తర్వాత బాగా కలిపేసిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద స్పూన్ ఆవు పొడి, ఒక స్పూన్ మెంతి పొడి వేసి కలిపారు. అంటే ఈ వీడియో తీయలేదు నేను. దీని తర్వాత ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంతకీ మీరు ఏ పచ్చళ్ళు పెట్టుకున్నారో నాకు కామెంట్ అయితే చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.